Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ 1 ఉదయం 9:30 సమయానికైతే చూస్తున్నాం. బిల్లులన్నీ ఈ కుబేర్లోకి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ 1 ఉదయం 9:30 సమయానికైతే చూస్తున్నాం. ఉద్యోగుల జీతాల బిల్లులు ఈ కుబేర్లోకి. ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన బిల్లులన్నీ కూడా దాదాపుగా బిల్ not approval నుండి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు వెళ్ళాయి. ఈరోజు 1వ తారీఖు అయినప్పటికీ బిల్లులన్నీ ఎటువంటి కదలిక లేకుండా ఇంకా గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాము బిల్లు యొక్క payment pending status green channel దశలో ఉన్నట్లు. ఇక ఉద్యోగుల జీతాల బిల్లులు ఈ కుబేర్లోకి అనే న్యూస్ను చూస్తున్నాం. ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగులు, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, వాటర్ రీసోర్స్ డెవలప్మెంట్ శాఖ, వైద్య ఆరోగ్య శాఖకు చెందిన ఉద్యోగుల బిల్లులు ఈ కుబేర్లోకి వెళ్ళాయి. వీరికి ఈరోజు సాయంత్రం లోపు జీతాలు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. అంతేగాని మిగతా వారి బిల్లుల్లో ప్రస్తుతానికి ఎటువంటి కదలిక లేదు. అదేవిధంగా మరో న్యూస్ను చూస్తున్నాం. ఏపీకు మరో 4,000 కోట్ల రూపాయల రుణమని. రేపు 4వ తారీఖున నిర్వహించేటువంటి సెక్యూరిటీస్ వేలంలో ఏపీకు మరో 4,000 కోట్ల రూపాయల రుణం అయితే అందుబాటులోకి రానుంది. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ల బిల్లులు చాలా కొద్ది మోతాదులో బిల్ not approval దశలో ఉన్నాయి. ఎక్కువ భాగం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో చూపిస్తున్నాయి. అమలాపురం, నంద్యాల, రాయచోటి, వింజమూరు, వెంకటగిరి, పొదిలి, తిరువూరు, రంపచోడవరం, రాజోలు మొదలగు ట్రెజరీల పరిధిలోని పెన్షన్ల బిల్లులను చెక్ చేయగా అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి వీటిలో ఎటువంటి కదలిక లేదు. అయితే పెన్షన్ల బిల్లులన్నీ పూర్తి స్థాయిలో ఈ నెల 5, 6 తేదీల్లో జమ అవుతాయని సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం కోసం please subscribe my channel YAGNA EDUCATIONAL ZONE. Okay friends, మీకు కనుక ఈ సమాచారం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన మిత్రులందరికీ షేర్ చేయండి. Okay friends, thank you. Thank you for watching my videos.